హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మనము చిన్న హార్వెస్ట్ అయితే ఉంది, అది చేసుకుందాము. ఇంకా చిక్కుడుకాయలు మళ్ళీ కాయలైతే వస్తున్నాయి. అట్లాగే మనకి ఈరోజు హార్వెస్ట్ ఉంది చామగడ్డ. చూసారా ఎంత బాగా వస్తుంది అసలు. ఇప్పటికీ ఒకసారి చేసుకున్నాము, పువ్వు కూడా వచ్చినప్పుడు మీకు చూపించాను కదా. చూడండి ప్లాంట్ ఇదిగో ఈ బ్యాగ్లో ఉంది. ఇంకొకటి ఇక్కడ సైడ్ టూ కంటైనర్స్లో ఉంది. చేసుకుందాం ఇప్పుడు. దుంప జాతులు ఏంటంటే చామగడ్డ, కందగడ్డ, పసుపు ఇవన్నీ కూడా మనం ఎంతో ఈజీగా అయితే పెంచుకోవచ్చు. ఇక్కడ చామగడ్డకి మీకు ఇంతకుముందు ఫ్లవర్ వచ్చింది కూడా నేను చూపించాను కదా. అక్కడ నుంచి తీసేసిన తర్వాత నేనేంటంటే ఇది జనవరిలో నాటుకున్నాను. జనవరిలో నాటుకుంటే మనకి సిక్స్ మంత్స్ అంటే జూన్ వరకు ఒక హార్వెస్ట్ వస్తే అదైతే చేసేసుకున్నాను ఈ ట్రేలో. మళ్ళీ అందులో ఉన్న ఇంకొక చిన్న దుంపనో ఏదో ఉన్నట్టుంది మిగిలిపోయి. ఇది ఆల్రెడీ నేను ఇలా ఈ ప్లాంట్ మిర్చి ప్లాంట్ పెట్టుకున్నాను, డ్రాగన్ ప్లాంట్, అందులో మళ్ళీ వచ్చేసింది. ఇది ఎంతో ఈజీగా పెంచుకోవచ్చున మొక్క. అయితే ఇంకా అట్లనే కాకుండా ఇంకా ఇక్కడ కూడా ఉంటుంది. ఇది మనము ఒక రెండు మూడు కుండీలలో గ్యాప్ ఇచ్చుకుంటా, ఒక రెండు నెలల గ్యాప్ ఇచ్చుకుంటా వేసుకున్నాం అనుకోండి, ఒకటి హార్వెస్ట్ అయిపోతుంటే మనకు ఒకటి రెడీ అవుతుంది. చూడండి ఇక్కడ కూడా ఈ కుండీలు, చిన్న కుండీలైనా ఇలా మనకి పావు కేజీ వరకు వస్తుంది. ఇది మనకు రెడీ అయిందని ఎట్లా తెలుస్తుంది అంటే ఒక సిక్స్ మంత్స్ కాగానే మనకి ఇదంతా కూడా మంచిగా డ్రై అయిపోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను కదా, కుండీ చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఇట్లా మనము ఒకదాని తర్వాత ఒకటి సంవత్సరం పొడుగునా కూడా ఈ చామగడ్డని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇట్లా రెడీ అయిందంటే ఇంకా మనకు ఆకు ఇట్లా అయిపోతుంది. సైడ్కి ఇంకా ఇవన్నీ కూడా మళ్ళీ మొలకలు వస్తూ ఉంటాయి. చూసారు కదా, ఇంగో ఇగో ఆకులు ఇట్లా అయిపోతాయి. మళ్ళీ మనం లేట్ చేసినామంటే ఇవన్నీ కూడా ఇంక ఇట్లా అయిపోయి మళ్ళీ ఇదవుతుంది. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఆకుకూరగా, పప్పుగా, బజ్జీగా, చామగడ్డలను అయితే వెజ్తో కానీ నాన్ వెజ్గా రెసిపీస్లో మటన్లో కానీ ప్రాన్స్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది హార్వెస్ట్ ఎట్లా వచ్చింది అనేది చూద్దాం. ఇంకా ఆల్రెడీ రెడీ అయిపోయింది, రెండు బ్యాగ్లలో అవుతుంది. ఇదైతే హార్వెస్ట్ చేసుకుందాము. ఇట్లా గ్యాప్ ఇచ్చుకుంటే ఒక రెండు మూడు కంటైనర్లు వేసుకుంటే వర్షాకాలం అయితే కొంచెం మనము ఎక్కువ డైరెక్ట్ నీళ్లు పడే చోట కాకుండా కింద ఇట్లా స్టాండ్ల కింద అట్లా పెట్టుకోండి. ఎండాకాలం కొంచెం చెట్ల నీడన అట్లా కొంచెం కేరింగ్ తీసుకుంటే మనం మొత్తం కూడా సంవత్సరం మొత్తంలో మూడు నాలుగు హార్వెస్ట్లు అయితే చేసుకోవచ్చు. మనకి ఇది ఒక్కొక్కసారి ఏంటంటే సిక్స్ మంత్స్ టైం పడుతుంది. ఒక్కొక్కసారి మూడు నెలలు దాటిపోగానే మనకి ఆహ్, ఇచ్చే మనం అందులో పోషకాల వల్ల తెలుస్తదనమాట. మనం ఇచ్చే న్యూట్రియంట్స్ వల్లనే తొందరగా రెడీ అవ్వడమా అది అనేది. మినిమమ్ అయితే ఒక ఆరు నెలల ఆహ్, మించి ఉంచొద్దనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా ఇక్కడ ఇంకో బ్యాగ్‌లో కూడా ఉంది. ఇక్కడ నేను ఇదిగోండి, ఇది కూడా హార్వెస్ట్ చేస్తా. ఇందులో ఆకాకర మొక్కలు అవన్నీ వస్తున్నాయి. ఇదిగోండి, ఇక్కడ చెట్టు కూడా ఎండిపోయింది మీకు చూస్తే. ఇదిగో తీయడం అవుతలేదు మనకి, తిరగడం ఎక్కువైపోయింది, పనులు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు ఇదంతా కూడా నేను తీస్తాను. చామగడ్డకి ఏంటంటే ఎక్కువ పెస్టులు రావు కూడా. మనకి ఏంటంటే ఇందులో మంచిగా పశువుల ఎరువు వేసుకొని మనము నింపుకొని మట్టి కలుపుకునేటప్పుడే మంచిగా బలంగా కలుపుకుంటే ఎంతో ఈజీగా అయితే మనకు ఆరు నెలల లోపే ఈ హార్వెస్ట్ అయితే వస్తది. ఈ చామగడ్డ కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి కిడ్నీలలో రాళ్ళు అవన్నీ కూడా కరిగిపోతాయి అంటారు. ఆకు రూపంలో కానీ ఇట్లా గడ్డ రూపంలో కానీ ఏదో ఒక రూపంలో అయితే తప్పకుండా తినొచ్చు. చిన్న బాల్కనీలో అయినా పెరిగిపోతది. ఎక్కువ డైరెక్ట్ ఎండ ఉండొద్దు దీనికి, డైరెక్ట్ వర్షం ఉండొద్దు. మీడియం ఉంటే మంచిగా ఒక నాలుగైదు గంటలు ఎండ తగిలేసి బాల్కనీలో అయినా ఈజీగా వేయించుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లోకించి ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. మనము ఇది హార్వెస్ట్ చేసేటప్పుడు ఏంటంటే వాటికి నీళ్ళు పోయకుండా ఉంటే గడ్డ గుల్లిపోదు. మనము రోజు అది రెడీ అయినాక కూడా నీళ్ళు పోస్తుంటే మళ్ళీ ఆ రెడీ అయిపోయిందంతా కూడా మళ్ళీ మొలకలు వస్తూ ఉంటది. ఇది ఇప్పటికే మనం హార్వెస్ట్ చేయాల్సింది, నెల లేట్ అయిపోయిందనమాట. అందుకే మట్టి కూడా ఎంత మంచిగా పొడి పొడిగా పొరలు పొరలుగా రెడీ అయిపోయింది. మళ్ళీ మొలకలు కూడా స్టార్ట్ అయినాయి అనమాట. ఇదేంటంటే ఇక మనం నీళ్ళు పోయకుండా ఒక పక్కన ఉంచేసినా కానీ ఇంకా మళ్ళీ ఇంకొక ఆరు నెలల వరకు కూడా, సంవత్సరం వరకైనా ఇది మనము అట్లనే ఉంచొచ్చు అనమాట. దీనికి ఎలాంటి పాడవ్వడం అది ఉండదు. నీళ్ళు పోస్తేనే మళ్ళీ మొలకొస్తది, లేకపోతే ఎక్కువ నీళ్ళు అయిపోతే కుళ్ళిపోతది, అట్లా ఉంటది అనమాట. చూసిర్రు కదా, ఇప్పుడు ఇండ్లకించి ఇదంతా కూడా ఈ చామగడ్డ అంతా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది తీసుకుంటే నేను మళ్ళీ ఒక రెండు మూడు సార్లు వండుకోవచ్చు. ఈ లోపలికల్లా మళ్ళీ ఆకులు వస్తూనే ఉంటాయి, ఆకులు వండుకుంటాం. ఇది అయిపోతూనే ఉంటది. మళ్ళీ ఒక నెల పదిహేను రోజులు రెండు నెలలు కాగానే మళ్ళీ ఇంకో కుండీలో రెడీ అవుతుంది అనమాట. ఇట్లా సంవత్సరంలో ఒక నాలుగు హార్వెస్ట్లు అయినా అయినా తీసుకుంటున్నాను. ఈ మిద్దె తోట వల్ల ఏంటంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. చాలా మటుకి మనకి తెలియని విషయాలు కూడా తెలుసుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు ఫెయిల్ అవుతాం కానీ వేరే మొక్కలల్లో ఈ దుంప జాతులు ఏంటంటే చామగడ్డ, పసుపు, ఈ కందగడ్డ ఇవన్నీ కూడా ఎంతో ఈజీగా అయితే పెంచవచ్చు. ఇంకా వీటిని నేనేంటంటే నా గార్డెన్లో ఎక్కువగా నేను రెగ్యులర్గా ఇంట్లో తినే వాటిని ఎక్కువగా పెంచుతున్నాను. ఈ మధ్యలో కొత్త రకాలు కొన్ని చిక్కుళ్ళు అవి ఇవి వేసిన అవి కూడా చాలా బాగా వస్తున్నాయి. ఒక తెలియని ఆనందం అయితే ఈ గార్డెనింగ్ వల్ల అయితే కలుగుతుంది. ఒక పొలంలో తీసినంత సంతోషంగా అయితే అనిపిస్తుంది. మీరు కూడా మీ గార్డెన్లో వేయకపోయినా చిన్న బాల్కనీ అయినా పర్లేదు, ఒక దుంప నాటేస్తే చాలండి. మంచిగా పశువుల ఎరువు కలిపి మట్టి అన్నీ సమాన రేషియోలో కలుపుకొని మీరు పెట్టేస్తే రెగ్యులర్‌గా ఇచ్చే వాటర్ ఇస్తూ ఉంటేనే ఎంతో ఈజీగా అయితే పెరిగిపోతది. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్‌గా పకోడీ వేయాలన్నా ఈ చామాకులకి కొంచెం శనగపిండిని కలిపేసి బజ్జీలాగా వేసి ఇచ్చినా కానీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పప్పంచుకి అట్లా చాలా బాగుంటుంది. గార్డెనింగ్‌లో మనకి బాడీకి ఎక్సర్సైజ్ అవ్వడంతో పాటు చాలా విషయాలను నేర్చుకుంటాము. మైండ్ రిలీఫ్‌గా ఉంటుంది. చూడండి, మీతో మాట్లాడుకుంటేనే ఇంత హార్వెస్ట్ అయితే చేసిన. నా గార్డెనింగ్ వీడియోస్ చూసినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది తప్పకుండా కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. ఈ మట్టి అంతా కూడా మనకి ఈ హార్వెస్ట్ రెడీ అయ్యే లోపలికల్లా మంచిగా ఎంత పొడి పొడిగా పొరలు పొరలుగా రెడీ అయింది చూడండి. నేను నీళ్ళు పోయకుండా పక్కన పెట్టేసిన కదా, అందుకే మనకి తీయడానికి ఈజీ ఉంది. మనము రెడీ అయినాక కూడా నీళ్ళు పోసినాం అనుకోండి, అంత బురద బురదగా మనకి తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఆ మట్టి చూస్తేనే మనకు అర్థమవుతుంది చూడండి ఎంత సారవంతంగా తయారైంది. అందులో పుట్టలు పుట్టలు వానపాములు కూడా ఉన్నాయి. ఇంకా ఓకే చూపిస్తే అందరు కూడా ఇష్టపడరు కదా వానపాములని. కానీ మొక్కల నేస్తాలు అయితే ఈ వానపాములు. వాటితోటే నాకైతే కిచెన్ వేస్ట్ ఎక్కడుంటే అక్కడైతే పుట్టలు పుట్టలుగా అయితే అవి వచ్చేస్తూనే ఉంటాయి. ఇవంతా కూడా మనకి ఒక మందు లేని ఆహారం అని మనము పండించుకొని తింటున్నాం. చూసారు కదా ఇప్పుడు ఎంత వచ్చింది చూసారు కదా, ఎంత రెండు కిలోల దాకా ఉన్నట్టుంది దాదాపుగా. ఈ హార్వెస్ట్ మీకు ఎట్లా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్లో తెలియజేస్తారు కదా. ఈ హార్వెస్ట్ తర్వాత మళ్ళీ మనం అందులో కొన్ని ఎండుటాకులు, పచ్చి ఆకులు అవన్నీ వేసి కొంచెం మట్టేసి పెట్టేసినా కానీ ఇందులో ఒక చిన్న దుంప ఉన్నా కానీ మళ్ళీ అందులో పెరిగిపోతూనే ఉంటుందండి. ఇది ఈరోజు హార్వెస్ట్ నా గార్డెనింగ్ వీడియో ఎట్లా అనిపించింది అనేది తప్పకుండా తెలియజేయండి.
ఇది ఈరోజు హార్వెస్ట్. చాలా హ్యాపీగా ఉంది.
ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేసి.
ఉంటాను. Happy gardening.